హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భాగి పిల్లలు, అనామిక, రాథోడ్ అందరూ కూడా టెర్రస్ పైన గాలిపటాన్ని ఎగరవేస్తూ ఉంటారు. అప్పుడు ఇంకొక గాలిపటం కూడా వాళ్ళతో పాటే వచ్చి చేరటంతో ఇంకొక గాలిపటం ఎవరిది అని భాగి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి నాదే అంటూ షాకిస్తూ ఉంటుంది. ఏంటి అనామిక, నాతో గాలిపటం ఎగరవేసి గెలిచి చూస్తావా అని మనోహరి అనడంతో, మీతో ఆడి గెలవడానికి నా వర్క్ ఎందుకు మేడం, పిల్లలతో ఆడించి గెలిపిస్తాను, చూస్తూ ఉండండి అని అనామిక అంటుంది. ఏంటి పిల్లలు నా పైన గెలుస్తారా, చూస్తామా, పోటీ పెట్టుకుందామా అని మనోహరి అంటుంది. చూడండి పిల్లలు ఎలా గెలుస్తారో, మీరు గెలిచి చూపించండి చూద్దాము అని ఆరు అంటుంది. ఏంటి మనోహరి ఆంటీ, మాతో ఆడి గెలవలేరు అని మీరు టెన్షన్ పడుతున్నారా, భయపడుతున్నారా అని అంజు అంటుంది. నేను భయపడడం ఏంటి, ఎలా ఆడి గెలుస్తానో చూస్తూ ఉండండి, సరే పోటీకి సై అని మనోహరి అంటుంది. అలా పిల్లలు మీరే గెలవాలి అని బాగి అనామిక పిల్లలకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. కమాన్ పిల్లలు, కమాన్ కమాన్ అని రాథోడ్ కూడా చెప్తూ ఉంటాడు. ఇక అనామిక దగ్గర ఉండి మరి అమ్ముకి ఇలా ఇలా ఎగరవే, అలా ఎగరవేయు, అప్పుడే నువ్వు గెలుస్తావని సజెషన్స్ ఇస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే నేనే గెలవాలి అని మనోహరి మరి పట్టుబట్టి ఎగరవేస్తూ ఉంటుంది.